కలవారి కోడలు ఉయ్యాలో కనక మహాలక్ష్మి ఉయ్యాలో కడుగుతున్నది పప్పు ఉయ్యాలో కడవల్లోన పోసి ఉయ్యాలో అప్పుడే వచ్చెను ఉయ్యాలో ఆమె పెద్దన్న ఉయ్యాలో కాళ్ళకు నీళ్ళిచ్చి ఉయ్యాలో కన్నీళ్ళు తీసింది ఉయ్యాలో ఎందుకు సెల్లెలా ఉయ్యాలో ఏమి కష్టాలమ్మ ఉయ్యాలో తుడుసుకో కన్నీళ్ళు ఉయ్యాలో ముడుసుకో కురులమ్మ ఉయ్యాలో ఎత్తుకో బిడ్డను ఉయ్యాలో వెళ్ళి వద్దామమ్మ ఉయ్యాలో చేరి మీ వారితో ఉయ్యాలో చెప్పిరా పోవమ్మ ఉయ్యాలో పట్టే మంచం మీద ఉయ్యాలో పవలిచిన మామ ఉయ్యాలో మా అన్న లచ్చిరి ఉయ్యాలో మము పంపుతార ఉయ్యాలో నేనెరగ నేనెరగ ఉయ్యాలో మీ అత్త నడుగు ఉయ్యాలో అరుగుల్ల కూసున్న ఉయ్యాలో ఓ అత్తగారు ఉయ్యాలో మా అన్నలచ్చిరి ఉయ్యాలో మము పంపుతార ఉయ్యాలో నేనెరగ నేనెరగ ఉయ్యాలో మీ బావ నడుగు ఉయ్యాలో భారతం చదివేటి ఉయ్యాలో బావ పెద్ద బావ ఉయ్యాలో మా అన్నలచ్చిరి ఉయ్యాలో మము పంపుతార ఉయ్యాలో నేనెరగ నేనెరగ ఉయ్యాలో మీ అక్క నడుగు ఉయ్యాలో వంటశాలలున్న ఉయ్యాలో ఓ అక్కగారు ఉయ్యాలో మా అన్నలచ్చిరి ఉయ్యాలో మము వంపుతార ఉయ్యాలో నేనెరగ నేనెరగ ఉయ్యాలో నీ భర్త నడుగు ఉయ్యాలో రచ్చలో కూర్చున్న ఉయ్యాలో రాజేంద్ర భోగి ఉయ్యాలో మా అన్నలచ్చిరి ఉయ్యాలో మము పంపుతార ఉయ్యాలో కట్టుకో చీరలు ఉయ్యాలో పెట్టుకో సొమ్ములు ఉయ్యాలో ఎత్తుకో బిడ్డను ఉయ్యాలో పొయ్యిరా ఊరికి ఉయ్యాలో పుట్టినింటికి నీవు ఉయ్యాలో శుభముగా పొయ్యిరా ఉయ్యాలో మెట్టినింటికి నీవు ఉయ్యాలో క్షేమంగా తిరిగిరా ఉయ్యాలో.